ఆయన నీ విషయంలో ఆలోచిస్తున్నాడు, నీ సంగతిని ఆయన పట్టించుకున్నాడు, నిన్ను నిరంతరం ఆయన లక్ష్య పెట్టుచున్నాడు. ఎప్పుడో ఒకసారి కాదు, సంవత్సరానికో, ఆరు నెలలకో, మూడు నెలలకో, నెలకో, వారానికో, పది రోజులకో, రోజు మార్చి రోజో కాదు, నిరంతరం దేవుడు నిన్ను కనిపెడుతున్నాడు. ఆయన నీ పరిస్థితులన్నిటినీ ఎరిగే ఉన్నాడు. నీ విషయంలో ఆయన సీరియస్గానే ఉన్నాడు, పట్టింపు లేకుండా లేడు. కానీ మనకున్న పరిస్థితులను బట్టి మనకు అలా అనిపిస్తుంది, అసలు దేవుడు నా గురించి పట్టించుకుంటున్నాడో లేదో, మనుషులు వదిలేసినట్టు దేవుడు కూడా నన్ను వదిలేశాడా, లేకపోతే దేవుడికి కూడా నా మీద చిరాకు పుట్టిందా, చేదరేసిందా, దేవుడు కూడా నా మీద విరక్తి చెందాడా, ఏమో దేవుడు కూడా వదిలేసినట్టు ఉన్నాడు నన్ను. కొంతమంది అంటారు దేవుడు కూడా నా మీద జాలి పడట్లేదు అన్నయ్య అని. అసలు ఆ మాట క్రీస్తు యేసునందున్న ఒక విశ్వాసి అనడానికి వీల్లేదు. యేసు ప్రభుని ఎరగని ఒక అన్యజనుడు, అన్యజనురాలు ఆ మాట అంటే అందులో అర్థం ఉంది. ఎందుకంటే సత్యం వారికి తెలియదు గనక, వారు అజ్ఞాన దశలో ఉన్నారు గనక ఏది పడితే అది మాట్లాడతారు. క్రీస్తు యేసునందున్న మనం అలా మాట్లాడడానికి వీల్లేదు అంటుంది వాక్యం. ఎందుకంటే ఎప్పుడైతే నీవు సత్యవంతుని తెలుసుకున్నావో, ఆయన రెక్కల నీడకు వచ్చేసావో, ఇప్పుడు దేవుని నువ్వు ఎరుగుట ద్వారా ఆయన చేత ప్రత్యేకంగా నీవు ఎరుగబడినావు. ఇప్పుడు దేవుడు నీకు తెలుసు, ఇది ఎంత నిజమో దేవునికి నువ్వు ఇంకా బాగా తెలుసు. దేవుని విషయంలో నీకెంత సీరియస్నెస్ ఉందో నీ విషయంలో దానికి ఇంకా వెయ్యి రెట్లు ఎక్కువ దేవునికి చాలా సీరియస్నెస్ ఉంది. దేవుడు నిన్ను లక్ష్యము చేయుచున్నాడు అని స్పష్టంగా పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఈ మాట ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తండి. నేను నమ్ముతున్నాను అన్నయ్య అన్నోళ్ళు చేతులు ఎత్తాలి. ఎప్పటికీ రానీయకండి, ఎందుకంటే అది నిజం, అక్షర సత్యం. నువ్వు ఎంత ఇబ్బందుల్లో ఉన్నావో తెలుసు, ఎంత ఆనందంలో ఉన్నావో తెలుసు, ఎంత విమర్శలో ఉన్నావో తెలుసు, ఎంత శోధింపబడుతున్నావో తెలుసు, ఎంత దుఃఖ సహితంగా ఉన్నావో తెలుసు, ఎంత ఆనందంగా ఉన్నావో తెలుసు, ఎంత తృణీకరింపబడ్డావో తెలుసు, ఎంత ఘనత పొందుతున్నావో తెలుసు, మొత్తం తెలుసు. నీ ఆకలి తెలుసు, ఆవేదన తెలుసు, వస్త్రహీనత తెలుసు, బలహీనత తెలుసు, నువ్వు మంచంలో ఉన్న సంగతి తెలుసు, లేదా నువ్వు ఆరోగ్యంగా తిరుగుతున్న సంగతి తెలుసు, నీ పిల్లలు ఏ స్థితిలో ఉన్నారో తెలుసు. మొత్తం నిన్ను గూర్చిన సంగతులన్నిటినీ ఆయన ఎరిగి ఉన్నాడు.
అంతేకాకుండా నీ విషయంలో ఆయన చింత కలిగి ఉన్నాడు. కొంతమంది బాధపడతారు, కనీసం నా గురించి ఆలోచించే వాళ్ళు లేరన్నా. ఇతరుల సమస్యల గురించి నేను ఆలోచిస్తాను కానీ అందరూ నన్ను వాడుకుంటారు కానీ నన్ను ఒక మనిషిగా గుర్తించి నా గురించి ఆలోచించే వాళ్ళు కానీ నా గురించి చింతపడేవాళ్ళు కానీ ఒక్కళ్ళు కూడా లేరన్నా అని కొంతమంది ఆవేదన పడుతూ ఉంటారు. కొంతమంది భార్యలు భర్తల మీద చెబుతుంటారు, ఆయన కోసం అన్ని తిప్పలు పడి చేస్తానన్నా అసలు నా గురించి అసలు ఆలోచించడన్నా, అస్సలు పట్టించుకోడన్నా, నేను ఒక దాన్ని ఉన్నానన్న సంగతే పట్టించుకోడన్నా, నాకు ఒక మనసు ఉంది, నాకు ఒక ఆలోచన ఉంది, నాకు ఒక కోరిక ఉంది అన్నది ఏం పట్టించుకోడన్నా, నన్ను ఒక యంత్రంలాగా చూస్తాడన్నా, చాలాసార్లు నాకు జీవితం మీద విరక్తి పడుతుందన్న ఆయన దెబ్బకి అన్న తల్లులు ఉన్నారు. అలాగే పురుషుల్లో కూడా కొంతమంది, ఏం బెదరు అసలు పట్టించుకోదా, కష్టపడి వెట్టి చాకిరీ చేసుకొచ్చి తీసుకొచ్చి డబ్బులు ఇస్తానా, ఆ డబ్బులు తీసుకోవటం ఏందో, ఆ డబ్బులు లెక్కేసుకోవటం ఏందో, అవి ఇవి అని వాటి కట్టేయటం ఏందో ఏందో, అరే నేను ఒకరిని మనిషిని ఉన్నాను, నాకంటూ కొన్ని ఆలోచనలు ఏం పట్టించుకోదా. సరే ఆమె సంగతి తీసే, ఇక మిగిలిన వాళ్ళన్నా పట్టించుకుంటారు ఎవరు లేరు. అసలు ఎందుకు బతుకుతుందని అర్థం కావట్లేదు బెదరు అనే బెదర్లు ఉన్నారు. ఎవరున్నారు? బెదర్లు ఉన్నారు. సిట్టర్లు కూడా ఉన్నారు అట్నే అనే సిట్టర్లు. ఏం చేద్దాం ఇప్పుడు, అందరు ఏడుపు అదే, పెద్దోళ్ళు పట్టించుకోవట్లేదని పిల్లలు ఏడుపు. అసలు మా మమ్మీ డాడీ అసలు పట్టించుకోవట్లేదు అంకులు. ఏం అంకులు అసలు పట్టించుకోవట్లేదు అంకుల్ అసలు. పెద్దోళ్ళేమో అసలు పట్టించుకుంటున్నారా మమ్మల్ని, కన్నాం పెంచాం పెద్ద చేసాం, అసలు ఆలోచిస్తున్నారా? తల్లి ఒకటి ఉందని తండ్రి ఒకడు ఉన్నాడు. ఎవరినన్నా గదిలిచ్చు, ఏదో ఒక కోణంలో ఎవరో ఒకళ్ళ మీద ఏడవకుండా ఉన్నామా? జీవితంలో కనీసం ఒక్కసారన్నా ఇలా ఫీల్ అవ్వలేదా? అందరికీ అలాంటి ఆలోచన ఉంటుంది. మనిషి సంఘజీవండి. తను ప్రేమ పొందుకునే వాళ్ళు కొంతమంది ఉండాలని కోరుకుంటాడు, తనను ప్రేమించే వాళ్ళు కూడా కొంతమంది ఉండాలని ఆశిస్తాడు. అది న్యాయం, మానవ నైజం. దేవుడు కూడా ఉంది తత్వం. ఆ ఆ తత్వం ఉంది కాబట్టి నిన్ను నన్ను సృష్టించుకున్నాడు. ఆయన ప్రేమ పొందటానికి మనం కావాలి, అంతేకాదు ఆయనను ప్రేమించడానికి కూడా మనం కావాలి. పొద్దంతా ఆ జాబ్ చేసో, ఆ వ్యాపారం చేసో, ఆ పని చేసో ఇంటికి వచ్చేటప్పుడు సంచి నిండా ఆ కాయలు అవి ఇవి స్వీట్లు అవి ఇవి తీసుకొస్తాడా నాన్న?
పాపం తను తినడు, అన్నీ తీసుకొని ఈ ఈ ఈ స్వీట్ మా వాడు చూస్తే ఇలా ఫీల్ అవుతాడు, మా అమ్మ ఈ ఈ ఈ తిండి చూస్తే ఇలా ఎగిరి గంతేస్తుందని అన్నీ ఆ పిల్లల రుచులన్నీ గుర్తించి అడిగడిగి అన్నీ కట్టించుకొని తీసుకొస్తాడు. తీసుకొచ్చి రేయ్ దా దా ఇదిగో చిట్టి తల్లి దా తల్లి ఇదిగోమ్మా అని పిలుస్తాడు. వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు, ఏ నానొచ్చాడు నానొచ్చాడు నానొచ్చాడు. కొంతమంది డాడీ వచ్చాడు డాడీ వచ్చాడు డాడీ వచ్చాడు, కొంతమంది పప్పా వచ్చాడు పప్పి వచ్చాడు అనుకుంటా పరిగెత్తుతారు. పప్పా అని సరిగ్గా పలికితే ఏం లేదు, లేకపోతే పప్పి అంటే కుక్క పిల్ల అయిపోతుంది మళ్ళీ. సో పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చిన వాళ్ళు కొంతమంది పిల్లలు, తెలివైన పిల్లలు ఏం చేస్తారు తెలుసా? మాకు ఈ స్వీట్లు ఈ తిప్పలు ఇవన్నీ పడింది మా నాన్న, ఆయన తినకుండా తెచ్చాడు పాపం మా నాన్న అని తండ్రిని బట్టి సంతోషపడి వాళ్ళు ఆయన ఇచ్చిన స్వీట్స్ తీసుకొని అలా చేయబట్టుకొని లాగి ఓ ముద్దు పెడతారు. అబ్బో ఇక ఈయనకు సుక్కలు కనపడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మకు కూడా అంతే, అమ్మ తెచ్చావా, నువ్వు తెస్తావు, నాకు తెస్తావుగా నువ్వు అని ఒక్కొక్కళ్ళు అట్లా మాట్లాడతారు. అది ఆనందమే. కొంతమంది చురుకైన పిల్లలు ముద్దాడతారు. ఒకడు ఉంటాడు దుండగుడు, ఆ సంచి లాక్కుంటాడు, వస్తాడు, అది తెచ్చావా ఇది తెచ్చావా, ఏందో ఆయన ఏది ఈయనకు బాకీ ఉన్నట్టు, అది అది రాలేదా అది అంటాడు. ఒరేయ్ అది గుర్తు రాలేదురా, సరే లేదో ఒకట్లే అని పోతాడు. ఏదో డాడీ తెచ్చాడు అని సంతోషపడడు. కానీ తండ్రి తపనేంటి, తల్లి తపనేంటి? తను ప్రేమను పంచుతుంది, ఆ వైపు నుంచి కూడా అదే ప్రేమను ఆశిస్తుంది. దినమంతా చాకరీ చేసి వచ్చిన సంపాదనతో తీసుకొచ్చి బిడ్డకి పెడతారు. ఆ బిడ్డ నుంచి ఒక చిన్ని మాట, మా అమ్మ మంచిది, మా డాడీ మంచోడు, మా మమ్మీ మంచిది అని ఓ మాట, ఒక ముద్దో ప్రేమ. అలా ఎవ్వరు లేరనుకో తన ప్రేమను పంచుకోవడానికి అసలు బ్రతికే వేస్ట్ అనిపించింది. నన్ను గుర్తించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, నా గురించి ఆలోచించేవాళ్ళు, నన్ను పట్టించుకునేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేనప్పుడు నా జీవితం ఎందుకు? ఒకడు ఇంకొకటితో అన్నాడంట, ఏడంతస్తుల బిల్డింగ్ ఇస్తాను, డెబ్బై ఎకరాల పొలం ఇస్తాను, అందులో తోట ఇస్తాను, నీకు కావాల్సినవి అన్నీ ఇస్తాను, అందులో ఏది కావాలంటే అది నీకు ఏర్పాటు చేసి పెడతాను, అయితే ఒక్క షరతు, నువ్వు ఒక్కడివే అందులో ఉండాలి అన్నాడట. అప్పుడు ఇతను అన్నాడట, ఒక్క మనిషిని నాకు తోడివు, అలానే ఉంటాను అన్నాడట. ఒక్కరు కూడా తోడు ఇవ్వబడరు, నువ్వే ఉండాలంటే అందులో నేను ఉన్నా ఒకటే సచ్చిన ఒకటే నేను ఉండనన్నాడట. అంతే కదా.
అసలు మన బ్రతుకు అర్థమైంది ఏమన్నా ఉందా? ఎవ్వరు లేరు, మనమే ఉన్నాం, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, ఏం చేసుకోను? ఇప్పుడు ఈ ఈ ప్రకారం ఆలోచించండి, అసలు మనిషి నైజం ఏంటో. తనను గురించి ఆలోచించే ఒక్క వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తికి జీవితం ఒక చేదుగా అనిపిస్తుంది. ఏదో రూపంలో కొడుకుగానో, కూతురుగానో, తల్లిగానో, తండ్రిగానో, అన్నగానో, చెల్లిగానో, అక్కగానో, తమ్ముడుగానో, భర్తగానో, భార్యగానో, తనను గురించి కనీసం ఫ్రెండుగానో, ఏదో ఒక రూపంలో తనను గురించి కనీసం రోజులో ఒక్కసారైనా ఆలోచించే ఒక్క వ్యక్తి కూడా ఒక వ్యక్తికి లేకపోతే ఆ వ్యక్తి ఎక్కువ కాలం జీవించరు. ఏదో ఒక రూపేణ తనను గురించి ఆలోచించే వాళ్ళు, పట్టించుకునేవాళ్ళు, కనీసం ఉన్నాడా పోయాడా, ఎట్లా ఉంది, ఏమై ఉంది, ఎలా ఉంది అని కనీసం ఒక పూట ఒక క్షణమైనా ఆలోచిస్తారా అని ప్రతి మానవుని హృదయం కొట్టుమిట్టాడుతుంది. కొంతమందికి ఆశ తీరిద్ది, ఎందుకంటే వారి గురించి పట్టించుకునేవాళ్ళు, కనీసం రోజులో ఒక్కసారైనా గుర్తు చేసుకునేవాళ్ళు, పలకరించేవాళ్ళు కొందరు ఉంటారు. కొంతమందికి అలా ఉండరు. అలా ఉండని స్థితిలోనే ప్రాణం తీసుకోవాలని ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు ఎక్కువ మంది. ఎందుకు చావాలనుకుంటున్నావు అని అడిగితే, తెలుసా నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు, పట్టించుకునేవాళ్ళు ఎవరు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవ్వరు లేరు, ఇక ఎందుకు బతకాలి నేను, ఎవరి కోసం బతకాలి అంటే మానవుడు సంఘజీవి. తన ప్రేమ పొందేవారు మాత్రమేగా తనను ప్రేమించేవారు కూడా కావాలని కోరుకుంటారు. ఒకవేళ వాళ్ళకి దేవుడి గురించి తెలియకపోతే వాళ్ళు ఖచ్చితంగా ప్రాణం తీసుకుంటారు. ఎందుకంటే జీవితం చేదుగా అనిపిస్తుంది. పొద్దు పొడిచింది, పొద్దు గూకింది, తెల్లారింది, రాత్రి అయ్యింది అన్నట్టే ఉంటుంది జీవితం. మీకు ఇష్టమా అట్లాంటి జీవితం? ఎంతమందికి ఇష్టం అలాంటి జీవితం? మిమ్మల్ని గురించి ఆలోచించే ఒక వ్యక్తి కూడా లేని జీవితం ఎంతమందికి ఇష్టం? కాదు కాదన్న, కనీసం ఒక్కరన్నా ఆలోచించే వాళ్ళు కావాలి. అదే జీవితం అన్నోళ్ళు చేయొద్దండి. సో ఏ రూపాయనైనా మన గురించి ఆలోచించే ఒక వ్యక్తి కావాలి. మరి ఏం చేద్దాం? కొంతమందికి అవకాశం ఉంది, కొంతమందికి లేదు. మరి వాళ్ళందరికీ చావాల్సిందేనా అంటే అవసరం లేదు అంటుంది ఇందాక చదివిన వాక్. నీ కొడుకు నిన్ను తల్లి అని గుర్తించకపోయినా, నీ కొడుకు నిన్ను తండ్రి అని పట్టించుకోకపోయినా, నీ తోడబుట్టిన వారు అన్నా చెల్లి తమ్ముడు అక్క అని నిన్ను లక్ష్య పెట్టకపోయినా, నిన్ను కన్నవాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా, లేకపోతే కాలం చేసినా, అంటే కన్ను మూసినా, నువ్వు ఎవరికి ఏమీ కాకపోయినా ఒక్క మాట, నిన్ను తన చేతులతో నిర్మించుకున్న సృష్టికర్త ఒకడున్నాడు. అందరికీ నువ్వు బరువైన భారమైన ఆయనకు నువ్వు బరువు కాదు. అందరికీ నువ్వు ఏమీ కాకపోయినా ఆయనకు మాత్రం ఖచ్చితంగా నువ్వు బిడ్డవి, నువ్వు బిడ్డవి. ఎవ్వరు నిన్ను లక్ష్య పెట్టకపోయినా, ఎవ్వరు నిన్ను గురించి ఆలోచించకపోయినా, నిన్ను సీరియస్గా లక్ష్య పెట్టేవాడు, నిన్ను అరచేతుల్లో చెక్కుకున్నవాడు యేసై ఉన్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, లైవ్లో చూస్తున్న వాళ్ళు కావచ్చు, తర్వాత ఇది అప్లోడ్ అయినాక చూసేవాళ్ళు కూడా కావచ్చు, ఈ మాట గుర్తుపెట్టుకోండి. నా గురించి ఎవరూ ఆలోచించట్లేదు, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, నేను ఏమైపోతున్నానని కనీసం నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు, నేను ఎందుకు బతకాలి, సస్తే బాగుండు కదా అని అనుకునే వారలారా, మీ విషయమై చింతించువాడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడు యేసు. మీ కొరకు విజ్ఞాపన చేసేవాడు ఆయన. మీ విషయంలో దృష్టి నిలిపి నిన్ను విడువక ఎడబాయక భూమి మీద నీకు తోడై ఉన్నవాడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. నిన్నెంతో ప్రేమించే తండ్రి ఉన్నాడు, ఆయన పరలోకపు తండ్రి. ఆ దైవ ఆ త్రిత్వం, త్రియేకుడు నీ కోసం ఉన్నాడు. ఆయన నీకు భరోసా ఇస్తాడు. ఏమన్నా తెలుసా? ఏ వెర్రి ముఖమా నువ్వు, ఒత్త పిచ్చి ముఖంలాగున్నావు నువ్వు. మధ్యలో ఏర్పడిన బంధాలు మధ్యలో తెగిపోతాయి, ఎప్పటికీ తెగిపోని బంధం మనదమ్మా అంటాడు ఆయన. నాయనా, ఎప్పటికీ తెగిపోని బంధం మనది నాన్న. నువ్వు ఎందుకురా వాళ్ళు వీళ్ళు పట్టించుకోలేదని బాధపడతావు? నేను లేనా? ఎంతవరకు ఉంటారు నాన్న వాళ్ళు? నీ ఉనికికి కారణం నేను, నీ గమనానికి కారణం నేను, నీ ముగింపుకు కర్తను నేను. నీ ఆరంభం నాతోనే, నీ గమనం నాతోనే, నీ ముగింపు తర్వాత కూడా నాతోనే. కాబట్టి తాత్కాలికమైన వాటి కోసం ఎందుకు నాన్న అంత వేదన పడతావు అంటాడు. నాకు తెలియదు మరి ఎవరున్నారో ఇక్కడ ఆ పరిస్థితుల్లో. ఈ కూర్చున్న వాళ్ళలో ఉన్నారో, ఆ చూసే వాళ్ళలో ఉన్నారో, ఎవరున్నారో నాకైతే తెలియదు. కానీ దేవుడు స్పష్టంగా ఈ మాట పలికిస్తున్నాడు. అది వాళ్ళకి చేరిద్దని నా నమ్మకం. నిన్ను లక్ష్య పెట్టేవాడు ఒకడున్నాడు. ఎవ్వరు ఆలోచించకపోయినా నీ గురించి ఆలోచిస్తాడు.